అందరికీ నమస్తే అండి. కొడాలి నాని ఈ పేరు తెలియనటువంటి వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఉండరు, అలాగే తెలంగాణలో కూడా. అయితే ఈరోజు ఆయనకి సీరియస్గా ఉంది, ఆరోగ్యం బాగాలేదు. హుటాహుటిన ఎయిర్ ట్యాక్సీ బుక్ చేసుకొని ముంబైకి అయితే తీసుకెళ్ళటం అయితే జరిగింది. అంటే మార్చి ఇరవై ఆరో తారీఖున ఆయనకి కొంచెం ఆరోగ్యం బాగాలేదు అని సీరియస్గా ఉంది అని చెప్పేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగిందని చెప్పేసి ఈ వార్తల్లో అయితే వింటా ఉన్నాం. ఏదో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందు గురించి అడ్మిట్ అయ్యారని చెప్పేసి అందరు చెప్తా ఉన్నారు. నిన్నటి వరకు కూడా ఏఐజీ హాస్పిటల్లోనే ఉన్నారు. ఆయన మీద ఏదో కేసులు పెడుతున్నారు, కేసులు బయటికి తీసేసి ఆయన ఎలాగైనా అరెస్ట్ చేయాలని ఈ సాగుతోనే ఆయన అడ్మిట్ అయ్యాడు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు మనం వింటా ఉన్నాం. గమనించాల్సింది ఏంటంటే కొడాలి నాని గారు హార్ట్ ప్రాబ్లంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అనే విషయం ఫాల్స్ అని చెప్పేసి సాక్షి మీడియాలోనే చెప్పడం జరిగింది. వాళ్ళ వెబ్సైట్లోనే ఇది రాసుకొచ్చాడు. కేవలం గ్యాస్ ప్రాబ్లంతోనే ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఎలాంటి గుండె జబ్బు ఎలాంటిది లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మార్చి ఇరవై ఆరు తారీఖు నుంచి నిన్నటి వరకు ఆయన ఏఐజీ హాస్పిటల్లోనే ఉన్నారు, అడ్మిట్ అయి ఉన్నారు. అయితే అప్పటికప్పుడు నిన్న ఆయన్ని సడన్గా ఏరోప్లేన్ ద్వారా ముంబైకి తరలించడం జరిగింది. అయితే ఎందుకు ముంబైకి ఆయన తరలించాల్సి వచ్చింది? ఒకవేళ ఇన్ కేస్ ఆయనకి నిజంగానే హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే హైదరాబాద్లో ఉన్నాయి కదా, చాలా ట్రీట్మెంట్స్ చేస్తున్నారు కదా, మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, స్టంట్స్ వేసే సదుపాయం ఉంది, అలాగే సర్జరీ చేసే సదుపాయం కూడా ఉంది. మరి ఎందుకు ముంబైకే తరలించారు? ఆయన ముంబైలో ఏ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది అనేది పరిశీలిస్తే ఆయన ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇదే ఇన్స్టిట్యూట్లో doctor Ramakant Panda, cardiologist senior, మంచి పేరున్నటువంటి డాక్టర్ ఆధ్వర్యంలో ఆయనకి వైద్య పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. డాక్టర్ రమాకాంత్ పాండా దేశంలోనే నెంబర్ వన్ హార్ట్ సర్జన్ అని చెప్తా ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారు కూడా ఈయన దగ్గరే సర్జరీ చేయించుకున్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. కొడాలి నాని గారి విషయంలో వచ్చేసరికి ఆయనకి హార్ట్ రక్తనాళాల దగ్గర బ్లాక్ అయి ఉంది, అందువల్లే ఇక్కడ సర్జరీ చేయటం వీలు కుదరలేదు, అందుగురించే ఆయన ముంబైకి వెళ్ళటం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సాధారణంగా ఒక హాస్పిటల్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ నయం అవ్వలేదు అని చెప్పేసి వేరే హాస్పిటల్కి మూవ్ అవటం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ అందరూ ఈయన మీద దృష్టి పెట్టింది ఎందుకంటే ఈయనకి ఆల్రెడీ ఈయన మీద ఒక స్పెషల్ నేమ్ ఉంది కాబట్టి, అలాగే ఆయన ఈ కేసుల్లో నడుస్తున్న సమయంలో ఆయన అడ్మిట్ అవటం, అలాగే ఆయన హుటాహుటిన ఎయిర్ లిఫ్ట్ చేయటం, ముంబైకి ఎయిర్ లిఫ్ట్ చేయటం అనే విషయాల మీద ఇక్కడ ఆయన మీద ప్రత్యేక దృష్టి అయితే పెట్టడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఆయన ఆరోగ్య పరిస్థితి ఆందోళనగా ఉంది అని చెప్పేసి వార్తలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఏదేమైనా ఇక్కడ ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి గతంలో ఆయన ఏం మాట్లాడారు, ఏ విధమైనటువంటి భాష వినియోగించాడు, ఆయన ఏమైనా తప్పుడు కేసుల్లో ఉన్నాడు, అవన్నీ పక్కన పెట్టేస్తే ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి ఆయన త్వరగా కోలుకొని ఆయన ప్రజలకి అందుబాటులో రావాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం.